హాయ్ అండి అందరికీ. ఇగో మేమైతే సొరకాయ గారెలు అయితే చేస్తాను. ఇది సొరకాయ తురుము. ఇది మునగాకు, ఇది కరివేపాకు, ఇగో ఇది అల్లం పచ్చిమిర్చి రోట్లో వేసి దంచినాం. రోట్లో దంచితే బాగుంటుంది అనే ఉద్దేశంతో.
అయినా 1200 ఎంతట?
ఉల్లిగడ్డలు కూడా కొంచెం అనంగినంగా దంచి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్.
ఇక్కడ లేదా మిల్లుకాడ? ఈ మిల్లు నెంబర్ తీసుకోదా, మళ్ళీ రేపు ఉంటుందేమో.
కొంచెం జీలకర్ర కూడా అందులో వేసి కచ్చపచ్చగా దంచాలి. కరివేపాకు కూడా ఇందులో వేసి కొంచెం దంచితేనే బాగుంటుంది.
సుందర్ది స్లాబ్ ఉందిరా, కలతకు పోయింది, వస్తుంది, ఇంకా గంట పట్టేటట్టుంది. నువ్వు మోపులు చీకటితో దొబ్బుతావు ఏంది? ఇప్పుడు పోతురాజులో దొబ్బుతాడు. ఇప్పుడు వస్తుందా? తొక్కుతాడు రేపు పొద్దున్నే మీది. అదే కానీ మరి వీలైతే రెండు దొక్కుతాడు, రెండు దొక్కుతాడు.
ఈ కాలం వచ్చిందంటే కంపల్సరీ సొరకాయ గారెలు అయితే కంపల్సరీ చేయాలి, ఎందుకంటే చాలా బాగుంటాయి టేస్ట్.
ఎట్లా పైకి వెళ్తావా బండి?
ఇప్పుడు అయితే ఎక్కువ నీరు మీద ఉంటాయి కాయలు, సొరకాయలు.
ఏ నీకు అందిస్తారులే కానీ ఇప్పుడు ఆయనకేమో గంగ బజారులు.
పిండి కూడా ఎక్కువ పట్టుద్ది.
ఆహా, నైట్ కూర్చోవాలి.
సరిపడా ఉప్పు, టేస్ట్కి ఎంత అయితే అంత వేసుకోవచ్చు.
తినడానికి ఉంచేది వేరే, మిగతాది మిషన్తో కోసేదానికి వేస్తే ఆ బోలు పైసలు అయితే.
ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిపి దీంట్లో ఎంత ఈ వాటర్కి తగ్గట్టు ఎంత పడితే అంత వేసుకోవాలి పిండి.
ఏడంటే అన్నావు, ఏడంటే అన్నావు, ఎందుకు కొట్టిలేనా మిషన్తోనే కోసేయాలి. ఆ గడ్డి మోపులు అయితే కట్ట కొనుక్కుంటే తీసుకుంటే గంటగా ఒక 100 మోపులు అయితే బోలెడు బోలెడు డబ్బులు అయితే ఏమనుకుంటాను. అయితే సర్లే, రాగానే నేను బుజ్జికి ఈ నెంబర్కి ఫోన్ చేస్తాలే. తొక్కిపోవట్లే, సరే.
వాటర్ అయితే ఏం పోయలేదు, వాటర్ పోయకుండానే కలుపుతాను మొత్తం.
ఇప్పుడు గట్టిగానే ఉంటుంది కలిపేటప్పుడు, తర్వాత తర్వాత కొంచెం లూజ్ అవుతుంది పిండి. అందుకని మనం కలుపుకునేటప్పుడు గట్టిగా కలుపుకోవాలి. వేడి వేడి సొరకాయ బూరెలు అయితే రెడీ. మీరైతే ఏమంటారు? మా కాడనైతే సొరకాయ బూరెలు అంటారు. చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా బాగుంటుంది, మంచిది ఇది తింటే. కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటాయి సొరకాయ గారెలు. బూరెలు అంటారు, గారెలు అంటారు. గ్యాస్ మీద కంటే కట్టెల మీదనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు పరిస్థితులను బట్టి అందరూ, ఒకప్పుడు కట్టెల మీద ఉండేటోళ్ళు అందరూ ఇప్పుడు గ్యాస్లకు అలవాటు పడి గ్యాస్ల మీదనే చేసుకుంటారు అన్నీ. చూడండి, వేడి వేడిగా సొరకాయ బూరెలు అయితే రెడీ అయినాయి. నాకైతే బాగా నచ్చింది. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అట్లున్నాయి. చాలా టేస్ట్గా ఉంటాయి కట్టెల మీద చేసినాయి గ్యాస్ మీద కంటే. మీకు కట్టెల మీద చేస్తే ఇష్టమా, గ్యాస్ మీద చేస్తే ఇష్టమా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.